karthikadeepam సీరియల్. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. పదిహేను వందలకు పైగా ఎపిసోడ్స్తో అత్యంత ప్రేక్షకాదరణ సంపాదించుకున్న karthikadeepam సీరియల్ మళ్ళీ కలుద్దామంటూ సీరియల్ని ముగించేశారు. రీసెంట్గానే స్టార్ మా ఛానల్ వారు karthikadeepam పార్ట్ టూ నవవసంతం ప్రోమోని రిలీజ్ చేశారు. ఇప్పటి వరకు రిలీజ్ అయిన టూ ప్రోమోస్ కూడా ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. అయితే karthikadeepam సీరియల్కి అందరూ కంటిన్యూషన్ అనుకుంటున్నారు. కానీ karthikadeepam పార్ట్ టూ అయితే కొత్త కథాంశంతో మన ముందుకు రాబోతుంది. తమిళ సీరియల్ చెల్లమ్మ సీరియల్ రీమేకే ఈ karthikadeepam పార్ట్ టూ. అయితే vantalakka క్యారెక్టర్లో కనిపించిన దీప ఈ సీరియల్లో అయితే పని మనిషి క్యారెక్టర్లో కనిపించబోతుంది. కార్తీక్ని అయితే ఏ క్యారెక్టర్లో చూపిస్తారో మనమైతే ఎపిసోడ్స్ వచ్చే వరకు వెయిట్ చేసి చూడాల్సిందే. అయితే karthikadeepam part two second promo but అయితే ఇందులో నటీనటులు ఎవరు నటిస్తారో కొంతమంది పేర్లు అయితే బయటకు వచ్చాయి. ఇప్పటికే చాలా ఇంట్రెస్టింగ్గా రిలీజ్ అయిన ప్రోమోస్ బట్టి ఈ సీరియల్ ఎపిసోడ్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఏ టైమింగ్కి స్టార్ట్ అవుతుందా అంటూ karthikadeepam ఫ్యాన్స్ అందరూ చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. అయితే karthikadeepam సీరియల్ ఇంకా టెలికాస్ట్ కాకముందే స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న చాలా సీరియల్స్ టైమింగ్స్ని అయితే మార్చేశారు. ప్రస్తుతం ఆ సీరియల్స్ టైమింగ్స్ వల్ల ఫ్యాన్స్లో అయితే కొంచెం గందరగోళం మొదలైంది. అలానే karthikadeepam సీరియల్ కోసం అయితే ప్రేక్షకులైతే బాగా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. అయితే మనం ఎంతగానో వెయిట్ చేస్తున్న karthikadeepam సీరియల్ పార్ట్ టూ అయితే మార్చి ఇరవై ఐదు నుంచి ఎనిమిది గంటలకి రాత్రి ప్రసారం కాబోతుంది. అయితే రాత్రి ఎనిమిది గంటలకి ప్రసారం అవుతున్న నాగపంచమి సీరియల్ని అయితే సాయంత్రం ఆరు గంటలకి ప్రసారం చేయబోతున్నారు. ప్రస్తుతం సీరియల్ టైమింగ్ వచ్చేయడంతో karthikadeepam ఫ్యాన్స్ అందరూ అయితే ఫుల్ ఖుషి అయిపోతున్నారు. అయితే karthikadeepam సీరియల్ లాగే పార్ట్ టూ అయితే ప్రేక్షకుల్ని అలరిస్తుందా లేదా అంటే మాత్రం ఎపిసోడ్స్ వచ్చే వరకు అలానే టీఆర్పీ రేటింగ్ వచ్చే వరకు మనమైతే వెయిట్ చేసి చూడాల్సిందే. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.